BHARATA NADU న్యూస్కి స్వాగతం. అమరవీరుల త్యాగాలను మరవలేము. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా జిల్లా ఎస్పీ శ్రీ బి ఉమామహేశ్వర్ ఐపీఎస్ నేతృత్వంలో బాపట్ల జిల్లా పోలీసులు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. క్యాండిల్ ర్యాలీ ప్రారంభించి స్వయంగా పాల్గొన్న జిల్లా ఎస్పీ అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ నినాదాలతో మారుమ్రోగిన పట్టణ వీధులు, చక్కని ప్రదర్శన కనపరిచిన పోలీస్ బ్యాండ్ బృందం, అమరవీరులకు జోహార్లు అంటూ నినాదించిన ప్రజలు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా జిల్లా ఎస్పీ శ్రీ బి ఉమామహేశ్వర్ ఐపీఎస్ బాపట్ల పట్టణంలో పోలీస్ అమరవీరుల సంస్మరణార్థం పోలీసు అధికారులు, సిబ్బంది, పట్టణ ప్రజలు, విద్యార్థులతో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఎస్పీ గారు జెండా ఊపి ర్యాలీని పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద ప్రారంభించి స్వయంగా పాల్గొన్నారు. బాపట్ల పట్టణ పోలీస్ స్టేషన్ నుండి గడియార స్తంభం సెంటర్ వరకు అమరవీరులకు జోహార్లు పలుకుతూ ర్యాలీ నిర్వహించారు. గడియార స్తంభం సర్కిల్ వద్ద మానవహారంగా ఏర్పడి పోలీసు అమరవీరులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ అక్టోబర్ 21 నుండి 31వ తేదీ వరకు పోలీసు అమరవీరుల త్యాగాలు స్మరించుకుంటూ వారోత్సవాలు జరుపుకుంటున్నామని, అమరవీరుల త్యాగాలను మననం చేసుకుంటూ ఈ కార్యక్రమాలు జరిగాయని, ముఖ్యంగా అమరవీరుల కుటుంబాలకి మేము ఎప్పుడు అండగా ఉన్నామనే భరోసాను వారిలో కల్పించడానికి కార్యక్రమాలని జరుపుతామని తెలిపారు. అంతేకాకుండా విద్యార్థులలో, యువతలో చట్టం పట్ల, దాని అమలు తీరు పట్ల కూడా అవగాహన కలగడానికి అనేక కార్యక్రమాలు నిర్వహించామని, స్మృతి పెరేడ్తో ప్రారంభమైన ఈ వారోత్సవాలు విద్యార్థులతో వ్యాసరచన పోటీలు, రక్తదాన శిబిరం, మారథాన్, వాక్థాన్ కార్యక్రమాలు, డిబేట్ పోటీలు, అమరవీరుల కుటుంబాలను పరామర్శించి సన్మానించడం, వారి త్యాగాలను అందరికీ తెలియజేసే విధంగా పోస్టర్స్, ఫ్లెక్సీలు ప్రచురించడం, సామాజిక మాధ్యమాల ద్వారా వారి త్యాగాలను తెలపడం వంటి కార్యక్రమాలు చేశామన్నారు. ఈ క్యాండిల్ ర్యాలీ ద్వారా పోలీసు అమరవీరులకు ఘన నివాళులు అర్పించి వారోత్సవాలకు ముగింపు పలుకుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పట్టణ ప్రజలకు, విద్యార్థులకు చక్కని సంగీతాన్ని అందించిన పోలీస్ బ్యాండ్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ గారితో పాటు బాపట్ల డీఎస్పీ రామాంజనేయులు, ఏఆర్ డీఎస్పీ విజయసారథి, పట్టణ CI Rambabu, rural circle CI Harikrishna, rural PS CI Srinivasarao, RI Srikanth, పట్టణ ఎస్ఐలు, రూరల్ ఎస్ఐ, ఏఆర్ఎస్ఐలు, వారి సిబ్బంది, బ్యాండ్ బృందం తదితరులు పాల్గొన్నారు.
జోహార్ పోలీస్ అమర వీరులకు, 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 పోలీస్ అమర వీరులకు, జోహార్.